శ్రీమాత్రే నమః. ప్రకృతి మాతకు వందనాలు. ఈరోజు ప్రకృతి వైద్యంలో భాగంగా మీకు ఒక మంచి చెట్టును నేను ఈరోజు పరిచయం చేద్దాం అనుకుంటున్నా. అది పల్లెటూరులో అందరికీ తెలిసింది, ఆంధ్రదేశంలోనే కాదు ప్రపంచమంతటా కూడా ఈ చెట్టు ఉంది. కానీ దాని ఉపయోగాలు చాలామందికి తెలియవు. ఆ చెట్టుని ఈరోజు మీకు పరిచయం చేస్తామనుకుంటున్నా. కాబట్టి ఆ చెట్టు ఏందో మీకు చూపెట్టడానికి రండి. ఈరోజు మీకు ఆముదం చెట్టు గురించి చెప్పాలనుకున్నాను. ఈ ఆముదం చెట్టు యొక్క ఔషధ గుణాలు, వాటి మూలాలు, అవి మనకి ఏమి పనిచేస్తాయో చెప్దామనుకుంటున్నాను. ఈరోజు ఆముదం చెట్టును గురించి మీకు పరిచయం చేస్తున్నా. ఈ ఆముదం చెట్టు ఎరండా అని, వర్ధమాన అని, పంచాంగుల అని కూడా పిలుస్తారు. ఎరండా అంటే ఆముదమే, పంచాంగులం అన్నా ఆముదమే. పంచాంగులం అని ఎందుకంటున్నారంటే ఈ ఆకు మన చేతిని పోలి ఉంటుంది. చేతికి ఐదు వేలు ఎట్లా ఉంటాయో ఈ ఆకు చేతిని పోలి ఉంటుంది కాబట్టి దీన్ని పంచాంగులం అన్నారు. ఈ చెట్టు ఎక్కువ పెంచటం వల్ల వర్షపాతం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దీనిలో పత్రహరితం బాగా ఉంటుంది, పచ్చదనం ఉంటుంది కాబట్టి మేఘాలని ఆకర్షించుకునే గుణం వీటికి బాగుంటుంది. వీటికున్న ప్రకృతిలో దొరికేటువంటి మోతుకాకులకి, మోదుగు చెట్ల యొక్క ఆకులు, ఆముదం చెట్ల ఆకులు కూడా మనకి బాగా వర్షపాతానికి రావడానికి, వానలు కొట్టడానికి, పంటలు వండడానికి కూడా ఈ చెట్లు చాలా మూలకారకంగా మన ప్రకృతిలో మనకు దొరుకుతున్నాయి. అదే రకంగా ఈ చెట్టు ఒక కాయలు, ఈ చెట్టు ఒక పది మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. చూడండి, పది మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీంట్లో మూడు రకాలు, నాలుగు రకాలైనటువంటి చెట్లు ఉన్నాయి. ఒకటి పెద్ద ఆముదం, రెండు చిట్టి ఆముదం, ఒకటి తెల్ల ఆముదం, ఒకటి ఎర్ర ఆముదం అనేటువంటి చెట్లు ఉన్నాయి. ఈ మొత్తం చెట్లను మీకు ఈరోజు పరిచయం చేయడం జరుగుతుంది. ఈరోజు ఇవి చెట్టు యొక్క కాయలండి, పెద్ద ఆముదం యొక్క కాయలు ఇవి. ఇవి పెద్ద ఆముదం అంటారు. ఇలా కాయలు ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటాయి, పగులు తీస్తూ ఉంటాయి. ఇట్లా ఒక కాయను చూడండి, ఈ కాయలో ఇట్లా ఒక నాలుగు గింజలు ఉంటాయి ఒక కాయలో. ఈ కాయ పగలొట్టినట్టయితే ఇట్లా వీటి గింజలు ఉంటాయి. వీటిని పెద్ద ఆముదాలు అంటారు. ఈ పెద్ద ఆముదాలు కూడా దీంట్లో కూడా పెద్ద రకంలో కూడా మనం తెల్ల ఆముదాలు ఉంటాయి. తెల్ల ఆముదాలని ఎట్లా గుర్తుపట్టాలంటే, సపోజ్ ఇప్పుడు మనం ఇది తీసాం చూడండి, పలుకు తీస్తున్నాం. దీని పై పొట్టు కనుక దీని యొక్క పై పొట్టును తీసినట్టయితే ఇలా తెల్లటి పలుకులు ఉంటుంటాయి. ఈ తెల్లటి లోపటి గింజల్ని మనం విత్తనాలనుగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ ఆముదాన్ని మనం వంట నూనెకు వాడుకోవచ్చు. దీన్ని వంట ఆముదంగా కూడా మార్చుకోవచ్చు, ఔషధాలుగా కూడా వాడుకోవచ్చు. దీంతో దీపాలు కూడా వెలిగిస్తారు. పూర్వపు రోజుల్లో మన పూర్వీకులు వాళ్ళకు ఈ కిరోసిన్ కానీ, ఈ కరెంటు దీపాలు రాకముందు, ఈ తర్వాత ఈ మన సూర్యరశ్మి ద్వారా తీసుకున్నటువంటి సోలార్ దీపాలు రాకముందు ఆముదాలే వాళ్ళ దీపము, ఆముదాలే వాళ్ళ వెలుతురు, ఆముదాలే వాళ్ళ వంట ఆముదము, ఆముదాలే వాళ్ళు కూరల్లో వాడుకునేది. ఇది పెద్ద ఆముదంగా మనం గుర్తించాలి. ఈ ఆముదం మన కడుపులో ఉన్నటువంటి అమవాతాన్ని, వాతాన్ని తగ్గిస్తుంది. ఈ పలుకులు చూడండి, ఇవి రోజు రెండు భోజనానికి ముందు తిని, నోట్లో వేసుకొని భోజనానికి ముందు తిని తర్వాత భోజనం కనుక మనం తింటే కడుపులో ఉన్నటువంటి విషక్రిములన్నీ చచ్చిపోయి మలినం బయటకు వచ్చేసి క్లీన్ అయ్యి ప్రేవులు శుభ్రపడడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కడుపులో కుళ్ళిపోయినటువంటి వాసన, పేగులలో మలము, ఆహార పదార్థాలు కుళ్ళిపోయినటువంటి వాసన పేగుల ద్వారా మనకు నోటి ద్వారా బయటకు వచ్చి చెడు వాసన వస్తుంది. నోట్లో వాసన వస్తుందని చాలామంది అనుకుంటారు కదా, అది నోట్లో వాసన కాదు, అది పేగులలో కుళ్ళిపోయినటువంటి వాసన ఎగజిమ్ముతూ బయటకు బయటకు వస్తుంది. కాబట్టి అట్లాంటి కుళ్ళి కంపు కొడుతున్నటువంటి మలిన పదార్థాలు ప్రేవుల్ని శుభ్రం చేయడానికి ఈ ఆముదం, వంట ఆముదం కానీ, ఈ పెద్ద ఆముదం కానీ, ఏ ఆముదమైనా మనం తిన్నట్టు అయితే పేగులు శుభ్రపడి మలబద్ధకం లేకుండా ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో ఈ ఎప్పుడైతే ఈ నూనెను వాడతారో, ఎప్పుడైతే ఈ గింజల్ని తింటారో వాళ్ళకు అర్షములు ఉండవు, వాళ్ళకు మలబద్ధకమైన సమస్య ఉండదు. కాబట్టి పేగులు గొంతు నుంచి కింది మలం విడిచిపెట్టే దారి వరకు కూడా పేగుల్ని శుభ్రం చేస్తూ ఎలాంటి గ్యాస్ ట్రబుల్ని లేకుండా, మలబద్ధకం లేకుండా ఇది కాపాడుతుంది. కాబట్టి ఇంత మంచి మహాతల్లి విత్తనాల్ని కూడా మనం ఇంటింట్లో ఆముదం చెట్లు పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకోవాలి. ఇది చూశారు కదండి, ఈ పలుకుల్ని రెండింటిని, అంటే ఈ రెండు గింజల్ని, తెల్ల గింజల్ని లోపల ఉన్నటువంటి పలుకుల్ని కనుక మనం మెత్తగా దంచుకొని గోరువెచ్చటి నీటిలో వేసుకొని రాత్రి పడుకునే ముందు కనుక మనం ఆ నీళ్ళను తాగినట్టు అయితే రాత్రంతా కడుపులో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా ఒక దగ్గరికి చేర్చి సుఖ విరేచన అవడానికి, కడుపులో ఉన్నటువంటి అమవాతం తొలగించడానికి, మలబద్ధకం లేకుండా ఇది కిందికి జార విడుస్తుంది. కాబట్టి సుఖనిద్ర కోసం పడుకునే ముందు పేగుల్ని శుభ్రపరచుకోవడం కోసం తప్పనిసరిగా ఈ గింజల్ని వాడండి. ఎప్పుడైతే మనం గోరువెచ్చటి నీళ్ళల్లో ఈ రెండు పలుకుల్ని దంచి తాగినట్టు అయితే, మెత్తగా దంచి తాగినట్టు అయితే ఏమవుద్ది, రాత్రి పడుకునే సమయంలో సుఖనిద్ర వచ్చి మెదడుకు చురుకుతనం కలిగిస్తుంది, మెదడును యాక్టివేట్ చేస్తుంది. అంటే మెదడులో ఉన్నటువంటి ఆలోచనలన్నిటి కూడా అది చెడు పదార్థాలు తొలగించి మెదడులో ఉన్నటువంటి మలినాలు కూడా తొలగించి మెదడును చైతన్యం పరచడానికి ఈ గింజలు చాలా ఉపయోగపడతాయి. ప్రతిరోజు కనుక మనం ఒక స్పూన్ ఆముదం నూనె కానీ లేదా రెండు గింజలు కనుక మనం నమిలి తిన్నా, మెత్తగా దంచి వాటర్లో కలుపుకొని తాగినా ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక లాభం జరుగుతుంది. బాడీలో వణుకు, కంపవాతం వల్ల చేతులు కొందరికి ఇట్లా వణుకుతూ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు ఎందుకు అవుతుంది అంటే కడుపులో అమవాతం రావటం, అమవాతం వల్ల తేన్పులు రావటం, అజీర్ణం రావటం, అవన్నిటికి కూడా మూల కారణమైనటువంటి ఈ మలినాల తొలగింపు ఏదైతుందో లేక మనకి ఇబ్బంది కలుగుతుంది. ఎప్పుడైతే ఈ కంపవాతం వచ్చినటువంటి వ్యక్తులు ఆముదం నూనెని కానీ రెండు గింజల్ని కానీ తప్పనిసరిగా తీసుకోవాలి. దానివల్ల పక్షవాతం వచ్చిన వారు కూడా ఆముదం నూనెను వాడండి. సయాటికా వ్యాధి వచ్చిన వాళ్ళు కూడా ఆముదం నూనెను వాడండి. పదిహేను రోజులు కనుక ఈ ఆముదం నూనెను రెండు స్పూన్ల చొప్పున రాత్రి పడుకునే సమయంలో తాగినట్లయితే పక్షవాతం కానీ, పార్శ్వపు నొప్పి కానీ, తలనొప్పి కానీ, కంపవాతం కానీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఇంత మంచి వైద్యాన్ని మీరందరూ కూడా ఆదరించి గౌరవించాల్సిన అవసరం ఉన్నది.
ఈ ఆముదం చెట్టు యొక్క వేరును మనం ఇంత ముక్కను తీసుకొని సానరాయమైన అరగదీసి తలనొప్పికి వచ్చినప్పుడు నుదుటిపైన కనుక మనం ఇక్కడ రాసుకున్నట్టయితే ఆముదం చెట్టులో ఉన్నటువంటి ఔషధంతో ఆ గుణం వల్ల ఐదు నిమిషాల్లోనే మన తలనొప్పి తగ్గిపోతుంది. తర్వాత ఈ ఆముదం గింజల్ని మెత్తగా దంచి గోధుమ పిండిలో కలుపుకొని పిసికి రొట్టెలు చేసినట్టు అయితే ఆ రొట్టెను కనుక కాల్చుకొని రోజు ఒక రొట్టె తిన్నట్టు అయితే కడుపులో ఉన్న ఉదరంలో ఉన్నటువంటి గ్యాసు, పేన్పులు, ఆయాసము, దగ్గు, తెమడ, నంజు కూడా ఆ రొట్టెలు తిన్నప్పుడు, కాల్చినటువంటి రొట్టెలు తిన్నప్పుడు మనకు ఆరోగ్యం శుభ్రపడి, దేహం శుభ్రపడి, నరాలలో ఉత్తేజం కలిగి, నరాలలో ఉన్న చెడు మలినాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మన చైతన్యవంతంగా బాడీ చురుకుగా చలాకీగా ఉంటుంది. అట్లాగే అధిక బరువు ఉన్న వాళ్ళు కూడా సన్నబడడానికి, బరువు తగ్గడానికి, స్థూలకాయలు కూడా సన్నబడడానికి ఉపయోగపడుతుంది. ఇంత మంచి ఆముదము గింజల్ని తప్పనిసరిగా ఉపయోగించండి. తెల్ల ఆముదం నూనెను మనం తీసుకున్నట్టయితే బాడీలో ఇంతకుముందు చెప్పినట్టు అన్ని వాయువులు, చెడు వాయువులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. రెండవది ప్లీహము అంటే స్ప్లీన్. మనకు ఎడమ పక్కన ఉన్నటువంటి గుండె కింద ఉన్నటువంటి ఈ జీర్ణాశయం ఇట్లా తిరుగుతూ పక్కన ఉన్నటువంటి స్ప్లీన్ అవయవం ఏదైతున్నదో అది అప్పుడప్పుడు వాపు వస్తుంది, అది చెడిపోతుంది. చెడిపోయినప్పుడు బాడీలో ఇన్సులిన్ ఉత్పత్తి కాదు. ఇన్సులిన్ ఉత్పత్తి కాకపోవటం వల్ల షుగర్ వస్తుంది. కాబట్టి ప్లీన్ సమూలంగా శుద్ధి చేయడానికి అది క్లీన్ చేసి యథాస్థితిలో పునర్నిర్మాణం చేసి క్లీన్ కార్యక్రమాన్ని కరెక్ట్గా జరుగుతున్నట్టు చేయడానికి మనకి ఈ ఆముదం నూనె చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి రోజు పడుకునే ముందు రెండు చెంచాల యొక్క ఆముదాన్ని కనుక తాగినట్టు అయితే ప్లీహం యొక్క వృద్ధి కానీ, ప్లీహం యొక్క వాపు కానీ, ప్లీహంలో నొప్పి కానీ, అది ఇన్సులిన్ తయారు చేసేటువంటి స్థాయిని తగ్గించుకున్నప్పుడు కూడా తిరిగి మెరుగుపరిచి అభివృద్ధి పదంలోకి నడవడానికి కూడా ఈ ఆముదం నూనె బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ ఆముదమును కనుక మనం వాడినట్టు అయితే ఎన్ని లాభాలు ఉంటాయో చెప్పుకున్నాం. ఈరోజు ఆముదంను ఆముదం నూనెను తీసుకొని ఆముదం నూనెలో కొంచెం ముద్ద కర్పూరాన్ని కలిపి తీసినట్టయితే ఒక లైలాగా, ఒక గమ్ములాగా, ఒక మెత్తటి జావలాగా అవుతుంది. అది ఆ ఆముదం నూనె ముద్ద కర్పూరం కలిపినటువంటి ఈ తైలాన్ని ఎవరికైతే మొలలు ఉంటాయో, అంటే అర్షమొలలు ఉంటాయో, పడుకునే సమయంలో రోజు ఈ నూనెను కనుక రాసినట్టయితే అర్షమొలలు ఎండిపోయి రాలిపోతాయి.
వరి బీజం ఉన్న వాళ్ళు, అంటే మగవాళ్ళకి బుడ్డ అనేది ఉంటుంది, ఆ బుడ్డ పోవటానికి ఈ వరి బీజాన్ని తొలగించుకోవటానికి ఆముదం చెట్టు యొక్క వేర్లు, పెద్ద ఆముదం చెట్టు యొక్క వేర్లు కానీ, చిన్న ఆముదం చెట్టు వేర్లు కానీ, లేదా ఎర్ర ఆముదం చెట్టు వేర్లు కానీ, ఏ ఆముదం చెట్టు వేర్లైనా కానీ వేర్లను తీసుకొని వాటిని మెత్తగా దంచి ఒక గుడ్డలో పేస్ట్ లాగా పెట్టి ఆ గుడ్డను వరి బీజం కింద పెట్టి ఒక రాత్రి కనుక కట్టుకొని అలాగే ఒక పదిహేను రోజులు కనుక కట్టుకున్నట్టయితే వరి బీజము మటుమాయమైపోతుంది. అట్లాగే పురుషాంగ బలహీనత ఉన్న వాళ్ళు, మగతనం లేని వాళ్ళు ఈ ఆముదం నూనెను రాత్రి పడుకునే సమయంలో అంగం యొక్క ముందు భాగం కాకుండా వెనుక భాగంలో ఉన్నటువంటి అంగానికి ఆముదం నూనె రాసి మసాజ్ కనుక చేసినట్టయితే పురుషాంగం గట్టిపడి మగతనం మెరుగుపడి సంసార యోగానికి యోగ్యుడవుతాడు. ఆముదం నూనెను అతిబల ఆకులతో కాచి అందులో పాలు కలిపి ఈ మూడు కలిపి తాగినట్టు అవుతే అతిబల ఆకుల్ని పాలల్లో ఉడికించి, ఉడికించిన పాలల్లో ఆముదం నూనెను కలిపి గిలకొట్టి చల్లారిన తర్వాత నిల్వ చేసుకొని అట్లాంటిది రోజు రెండు నుంచి మూడు చెంచాల వరకు కనుక తాగినట్టయితే కొందరు ఆడవాళ్ళకి గుదస్థానం జారుతూ ఉంటుంది, గర్భసంచి జారుతూ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి పేగులు జారిన వాళ్ళకి పేగులు యథాస్థానంలో ఉంచడానికి కూడా ఈ ఆముదం అతిబలతో పాలతో కలిపి తీసుకున్నట్టయితే ఇట్లా ఒక నలభై రోజులు తీసుకున్నట్టయితే ఎలాంటి వైద్యం లేకుండానే, ఎలాంటి మందులు లేకుండానే, టానిక్ లేకుండానే మనకు యథాస్థానంలో ఈ గర్భసంచి వచ్చి ఉంటుందని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నాకు ఇంతకుముందు చెప్పాను చూడండి, ఆముదపు ఆముదంలో అతిబల ఆకుల రసాన్ని ఆముదాన్ని కలిపి పటిక బెల్లంలో కలిపి తినిపించాలనుకున్నాం కదా. ఆ చెట్టుని ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. అతిబల చెట్టు ఎలా ఉంటుందో చూడండి. ఇదండి అతిబల చెట్టు. దీని పూలు పచ్చగా ఉంటాయి. దీని కాయలు చిన్నప్పుడు చదువుకునేటప్పుడు పిల్లలు దీనికి సిరా రాసి ముద్ర వేసుకునేది. ఇలా ముద్ర వేస్తే దీనికి ఇలా ముద్ర పడేది. అందుకని దీనికి ముద్ర బెండ అని తెలంగాణలో అంటారు. మన ayurveda గ్రంథాల్లో దీన్ని అతిబల అని కూడా అంటారు. ఈ ఆకుల యొక్క రసాన్ని, ఆముదం రసాన్ని పటిక బెల్లంతో కలిసి తాగినట్టు అయితే మంచి ఉపయోగం ఉంటుంది. చిన్న యాలకుల పొడి, చిన్న ఏలకుల పొడి ఒక యాభై గ్రాములు, మిశ్రి లేదా కలకండ లేదా నవ్వోతు లేదా పటికే, ఒక పేరున పిలిచినా ఒకటే, కానీ అనేక పేర్లు కలిగినటువంటి ప్రాంతాల వారిగా ఉంటుంది. కాబట్టి పటికేను ఒక యాభై గ్రాములు, చిన్న ఏలకులు యాభై గ్రాములు కలిపి దంచి ఆముదం నూనెలో కనుక తాగినట్టు అయితే ఎంతటి తీవ్రమైనటువంటి కామెర్ల వ్యాధి కూడా ఈ ఆముదంతో తగ్గుతుంది. కాబట్టి ఈ మూడు కాంబినేషన్లలో మనం తయారు చేసుకొని మన ఇంటి వైద్యంగా కామెర్ల వ్యాధిగ్రస్తులు వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. రోజు ఒక గింజ చొప్పున ఈ లోపటి పప్పును మొదటి రోజు ఒకటి, రెండో రోజు రెండు, మూడో రోజు మూడు, నాలుగో రోజు నాలుగు, ఐదో రోజు ఐదు, ఆరో రోజు ఆరు, ఏడో రోజు ఏడు, ఎనిమిదో రోజు ఎనిమిది, ఇట్లా తీసుకొని కనుక తిన్నట్టు అయితే ఎలాంటి వాతమైన శరీరంలో జీవితంలో నాకు వాతరోగం రావద్దు అనుకునేటువంటి మిత్రులందరూ, ఆరోగ్య అభిమానులందరూ కూడా ఇట్లా ఎనిమిది రోజులు, మొదటి రోజుతో ఒకటి, రెండో రోజుతో రెండు, మూడో రోజుతో మూడు, నాలుగో రోజుతో నాలుగు, ఐదో రోజుతో ఐదు, ఆరో రోజుతో ఆరు, ఏడో రోజుతో ఏడు, ఎనిమిదో రోజుతో ఎనిమిది, ఇట్లా తిని, అంటే రోజువారీగా తిని మళ్ళీ క్రమేణా ఒక్కొక్క గింజను తగ్గిస్తూ రావాలి. అంటే ఇందులో ఏ ఎనిమిది గింజలు ఉన్నాయి చూడండి. ఈ ఎనిమిది గింజల నుంచి మళ్ళీ ఎనిమిదో రోజు తర్వాత అంటే తొమ్మిదో రోజు మళ్ళీ డౌన్ చేయాలి. డౌన్ చేయాలంటే ఇందుకెళ్ళి ఒకటి తినాలి, మళ్ళీ ఇందులోకి వెళ్ళి రెండో రోజు రెండు తినాలి, మూడో రోజు మూడు తినాలి. ఇట్లా ఎట్లయితే మనం పెంచుకుంటూ పోయినామో అట్లా అట్లా తగ్గించుకుంటూ వస్తే అంటే ఏడు ఏడు గింజలు, ఆరు గింజలు, ఐదు గింజలు, నాలుగు గింజలు, మూడు గింజలు, రెండు గింజలు, ఒక గింజ, అంటే టోటల్గా మనం పదహారు రోజులలో పదహారు రోజులు కనుక ఈ రకంగా ఏ రోగి కనుక చేసుకుంటాడో తనకు జీవితంలో ఎప్పుడు వాతం అనేది రాదు, పక్షవాతం జీవితంలో జరగదు, మెదడు చురుగ్గా పనిచేస్తుంది, మలబద్ధకం ఉండదు, పేగులు శుభ్రపరుస్తుంది, అట్లాగే కామెర్ల వ్యాధి నుంచి కూడా దూరం అవుతాడు. కాబట్టి ఈ విత్తనాల్ని శుద్ధిగా వాడుకోవాలి.
ఈ ఆముదం గింజల నూనెను కనుక మనం రోజు తాగినట్టు అయితే నడుము నొప్పితో పాటు ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి నీరు బయటికి వచ్చి ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి నీరు, నంజు ఏదైతుందో అది క్లీన్ అయి ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. కాబట్టి నడుము నొప్పితో నడుము నొప్పితో బాధపడేవారు, ఊపిరితిత్తుల్లో నంజు తెమడతో బాధపడేవారు ఇది రోజు ఒక స్పూన్ కనుక తాగినట్టు అయితే మనకి ఊపిరితిత్తులు వ్యాధి నుంచి మనం బయటపడవచ్చు. ఆడవారికి సంతాన యోగ్యం కావాలనుకున్నప్పుడు దీని వేర్ల యొక్క రసాన్ని దంచి ఒక పది గ్రాములు కనుక బహిష్టు అయిన రోజు నుంచి బహిష్టు ఆగిపోయే రోజు వరకు కనుక తాగినట్టు అయితే గర్భసంచి శుద్ధి అయి సంతాన యోగ్యం కలిగి తప్పనిసరిగా సంతానం అవుతుంది. ఒకవేళ సంతానం వద్దనుకున్నటువంటి ఆడవాళ్ళకి ఇవే గింజల్ని మొదటి రోజు ఒకటి, రెండో రోజు రెండు, మూడో రోజు మూడు, నాలుగో రోజు నాలుగు, ఐదో రోజు ఐదు, ఆరో రోజు ఆరు, ఏడో రోజు ఏడు, ఎనిమిదో రోజు కనుక ఎనిమిది, తొమ్మిది రోజు కనుక తొమ్మిది తిన్నట్టు అయితే జీవితంలో సంతానం కాదు. కాబట్టి సంతానం వద్దనుకున్న వాళ్ళు ఈ ఉపయోగం చేయండి. అంటే వేర్లకు ఉండే గుణం వేర్లకు ఉంది. వేర్లేమో సంతాన యోగ్యాన్ని కలిగిస్తే ఈ గింజలు సంతాన అయోగ్యతను కలిగిస్తాయి. కాబట్టి ఇప్పుడు మీకు ఎర్రాముదం చెట్టును చూపిద్దాం రండి. ఇది ఎర్రాముదం చెట్టు అండి. అది చూడండి, దాని ఆ కాయల పైన ముళ్ళలాగా ఉంటుంది. పనసకాయకు మీద ఎట్లయితే ఉంటుందో ఈ కాయకు అట్లా ఉంటుంది. అది ఎర్రాముదం చెట్టు. ఈ ఎర్రాముదం చెట్టు కూడా ఔషధానికి బాగా ఉపయోగపడుద్ది. ఎర్రాముదం నూనెను కూడా మనం తెల్లాముదం నూనె లాగానే వాడుకోవచ్చు. కాబట్టి మీరు ఆ చెట్టును చూడండి, పరీక్షించండి. ఇది ఎర్రటి కాయలండి. ఈ ఎర్రటి కాయల్లో ఎర్రటి ఆముదం గింజలు ఉంటుంటాయి. ఈ ఎర్ర ఆముదం గింజల్ని ఇట్లా మనం మొలిచినట్టు అయితే, ఇట్లా వీటిని పగలగొట్టినట్టు అయితే ఇట్లా మనకు దీంట్లో ఎర్రటి గింజ బయటకు వస్తుంటుంది. అందుకనే దీన్ని ఎర్ర ఆముదం అంటాం. కాయలు ఎర్రగా ఉండి గింజలు కూడా ఇట్లా ఎర్రగా ఉంటుంది.
ఈ ఎర్ర ఆముదం ఇవి పైన ముళ్ళలాగా ఉంటాయి. ఇది కూడా మన తెల్ల ఆముదం ఎట్లయితే పనిచేస్తుందో ఎర్ర ఆముదం కూడా బాగా పనిచేస్తుంది. ఇది కూడా ఔషధానికి బాగా ఉపయోగపడుతుంది. తెల్ల ఆముదం ఎన్ని రకాలుగా పనిచేసిందో సేమ్ అన్ని రకాలుగా ఇది మనకి ఎర్ర ఆముదం పనిచేస్తుంది. ఎర్ర ఆముదం దొరకడం చాలా కష్టం, ఇది చాలా అరుదైన పంట. కాబట్టి ఈ ఎర్ర ఆముదం కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ చెట్టును మనం చిట్టి ఆముదం అంటారు. చిట్టి ఆముదం అంటే ఏంటిది? చిన్న ఆముదం అని అర్థం. చిన్న ఆముదంలో కాయలు చిన్నగా ఉంటాయి. ఈ చిన్నగా ఉన్న కాయలు చూడండి, ఇది చాలా శ్రేష్టమైనది. ఎందుకు శ్రేష్టమైనది అంటే పూర్వపు రోజులలో కంటి ఆపరేషన్లు లేకుండా కళ్ళు తేజగా కనబడడానికి, ఆకాశంలో నక్షత్రాలు చూడడానికి ఉపయోగపడేటువంటి నూనెలు తయారు చేయడానికి ఈ చిట్టి ఆముదాన్ని, చిన్న ఆముదాన్ని తీస్తారు. చిన్న ఆముదంలో ఇది చూడండి, దీని ఆకులు కూడా పంచాంగాన్ని పోలి ఉంటాయి. అంటే ఐదు చేతుల్లాగా ఉంటాయి. ఐదు వేలు మనం అరచేయి చాపితే ఎలాగ ఉంటుందో ఈ ఆకులు కూడా అట్లే ఉంటుంది. ఎర్ర ఆముదం అట్లే ఉంటుంది, తెల్ల ఆముదం అట్లే ఉంటుంది. తెల్ల ఆముదంలో కూడా చిట్టి ఆముదం కూడా ఉంటుంది ఒక రకం. అయితే ఇవాళ మనం చిట్టి ఆముదంలో చిట్టి ఆముదంలో ఎర్ర రకం తీసుకుందాం. ఇది చిట్టి ఆముదం చెట్టు. చిట్టి ఆముదం కాయలు ఇలా ఉంటాయి. ఇవి చిట్టి ఆముదంలో ఎర్ర ఆముదం. ఇది చిట్టి ఆముదం కాయ. ఇది చిట్టి ఆముదంలో పచ్చటి కాయలు. కాబట్టి ఈ కాయల్ని, చిట్టి ఆముదం కాయల్ని మనం దేనికి ఉపయోగిస్తామంటే, ఈ చిట్టి ఆముదం కాయల్ని కళ్ళల్లో దీని ఆముదం తీసి, దీని యొక్క నూనెను తీసి ఆ ఆముదాన్ని కళ్ళల్లో కనుక వేసుకొని పడుకుంటే తెల్లారిసరికి కళ్ళు క్లీన్ అయ్యి కళ్ళల్లో ఉన్న మలినాలన్నీ బయటకు వచ్చేసి కళ్ళు తేజ కనబడి కంట్లో దుర్మాంసం కానీ, కంట్లో పొరలు కానీ, నల్లగుడ్డును ఆక్రమిస్తున్నటువంటి తెల్ల పొరలు కానీ కరిగిపోతాయి. కాబట్టి పూర్వపు రోజులలో కంటి డాక్టర్ లేనప్పుడు కంటిని పూర్వీకులు వారికి వారే ఈ కంటిని శుభ్రం చేసుకోవడానికి ఈ చిట్టి ఆముదంను వాడేది. కాబట్టి తప్పనిసరిగా చిట్టి ఆముదాన్ని పెంచుకోండి, చిట్టి ఆముదం నూనె తయారు చేసుకోండి. చిట్టి ఆముదం నూనెని కళ్ళల్లో వేసుకున్నట్టయితే కళ్ళ శుభ్రత, కళ్ళద్దాలు లేకుండా మనం కాపాడుకోవచ్చు. కళ్ళకి సంరక్షణ చిట్టి ఆముదం. అట్లే కాకుండా పెద్ద ఆముదము, ఎర్ర ఆముదం ఎన్ని రకాల పనిచేస్తుందో ఇది కూడా అన్ని రకాలుగా పనిచేస్తుంది, అన్ని వ్యాధుల మీద పనిచేస్తుంది. పైగా వాటికి లేని లక్షణం దీనికి ఏమి ఎక్కువ అంటే ఇది కళ్ళకు బాగా పనిచేస్తుంది. కళ్ళను శుభ్రపరిచి కళ్ళను కాంతివంతంగా చూపును పెంచడానికి, దృష్టికోణాన్ని పెంచడానికి ఇది బాగా పనిచేస్తుంది. దీనికి కళ్ళద్దాలు లేకుండానే ఈ ఆముదాన్ని వాడుకొని కళ్ళను శుభ్రంగా ఉంచుకోవచ్చు.
ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి రైతు మిత్రులు కూడా ఉంటారు. రైతు మిత్రులకు ఒకటి శుభవార్త. అదేమిటంటే చేళ్ళ గట్ట పైన, గట్ల పైన వెంబడి, తర్వాత చేనుకు ఇరువైపులా తూర్పు పడమర కానీ ఆముదం చెట్లు నాటుకున్నట్టు అయితే ఆముదం చెట్లు క్రీములను, కీటకాలను ఆకర్షిస్తాయి. కాబట్టి మన పంట చేనులో తినాల్సినటువంటి కీటకాలు, పురుగులు ఏవైతే ఉంటాయో అవి ఆముదం చెట్టు ఆకులపైన వాలి మనకు ఇండైరెక్ట్గా ఆముదం చెట్టు బలవుతూ మన పంటలో పురుగు కీటక నాశిని నివారిస్తుంది. ఇది ముఖ్యంగా గమనించాలి. రైతు మిత్రులందరూ కూడా ఆముదం చెట్లను మీ చేలు చేనులలో చేనుకి ఇరువైపులా గట్లపైన పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు మీకు తెల్ల ఆముదంలో పెద్ద రకం, ఎర్ర ఆముదంలో పెద్ద రకం, చిన్న ఆముదంలో కూడా ఎర్ర రకం చూపించడం జరిగింది. ఈ నాలుగు రకాలైన ఆముదాలు కూడా రెండు చిన్నవి, రెండు పెద్దవి కూడా ఒకే రకమైన గుణాన్ని కలిగి ఉంటాయి. కానీ చిట్టి ఆముదంలో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇది ఒకటి అదనంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోను వీక్షించండి. మీకు నచ్చినట్లయితే వ్యూస్ ప్రకటించండి, కామెంట్స్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.